హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి అక్టోబర్ నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. మరి శనివారం అయితే మన మిర్చి యార్డ్లో మిర్చి వ్యాపారాలు జరుగుతాయి, బేరాలు జరగవన్నా. శనివారం ఆదివారం ఏమీ జరగవు మార్కెట్లో. కాకపోతే ఏదైనా కొన్ని కొట్లలో ఎక్కువ స్టాకులు ఉంటే వాళ్ళు ఒక్కరే చూపిస్తారు. ఏదైనా పార్టీ వాళ్ళకి అవసరమైతే వచ్చి కొంటారు, లేకపోతే బేరాలు ఏం జరగవు. ఆదివారం కూడా సెలవు. అలాగే ఈ వారంలో వచ్చేసరికి సోమవారం దీపావళి సెలవు, మంగళవారం కూడా ముఠా వాళ్ళందరూ కూడా సెలవు అడిగారు. అన్న తగులు మిగిలి ఉంది కదా అమావాస్య అని చెప్పి అడగడం వల్ల మంగళవారం కూడా సెలవు ఇవ్వడం జరిగింది. మళ్ళీ బుధవారం నుంచి మార్కెటింగ్ జరిగింది. అయితే ఇప్పుడు మనం వీడియోకి వచ్చేసరికి చాలామంది క్వశ్చన్స్ చూడండి అన్న, మీరు కొంతమంది అన్న మా తేజాలు ఉన్నాయి, పలానా క్వాలిటీ ఉన్నాయి, అమ్ముకోవాలా వద్దంటే, అన్న అమ్ముకోవాలా వద్దా చెప్పడానికి మేమేమి ఇది కాదు, మా మాట మీరు వినకూడదు, మీ ఒపీనియన్ మీది. ఓ పక్క కొంతమంది ఇంకా పెరిగిద్దా తగ్గిద్దా ఏందని అన్న, ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పా, దీపావళి ముందు ఒక వారంలో మార్కెట్ డౌన్ అయ్యిద్ది, మా తర్వాత మళ్ళీ నార్మల్గా ఉండిద్ది అని చెప్పాను. అట్లాగే పోయిన వారం బాగా ఉంది, ఈ వారంలో రెండు రోజులు బాగుంది, మిగతా మూడు రోజులు డౌన్ అయింది. ఎందుకంటే ఎక్కువ మారువాడీస్ కాదా వాళ్ళందరూ కొనే వాళ్ళందరూ వాళ్ళు అమావాస్య ఏమో బాగా ఇంపార్టెంట్ వాళ్ళకి, అందుకని చాలామంది ఊర్లు సొంత ఊర్లు వెళ్ళిపోతారు అనమాట. ఇట్లా ఇవాళ రిపోర్ట్ ఏంటంటే చాలామంది చాలా డౌట్స్ కామెంట్స్ అనేవి పెట్టారు, వాళ్ళందరూ కొంత రిప్లై నేను ఇవ్వబోతున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ అన్న ఒక లైక్ చేయండి. చూసిన వారందరూ మన ఛానల్ సపోర్ట్ ఉంటుంది. కొంతమందికి నచ్చదు, కొంతమంది నచ్చిద్ది. మన రిపోర్ట్ ఏంటంటే మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం, లేని పోనివి ఫేక్ న్యూస్ చెప్పేది ఏమి ఉండదన్నమాట. ఒకటే చెప్పా, రేటు పెరిగిద్ది అంటే పెరిగిద్ది, పెరిగింది మొన్న వారంగా. అలాగే ఇప్పుడు దీపావళి పోయినా కూడా ఒక రేపు వారము కొద్దిగా స్లోగా ఉండొచ్చు, ఆ తర్వాత మళ్ళీ నార్మల్ మార్కెట్ వచ్చింది. ఓ పక్క మీకు స్టాకులు అయితే దాదాపుగా ముప్పై లక్షలు. ఇంతకుముందు నేను ఆరు ఏడు వారాల కిందట యాభై లక్షల స్టాక్ చెప్తే, అన్న నువ్వు అబద్ధం ఆడుతున్నావు అన్నా, అందరూ నలభై లక్షలే చెప్తున్నారు, నువ్వు యాభై లక్షలు అన్నావన్న ఏందన్నా అని అనటం జరిగింది. నేను అప్పుడు చెప్పిన న్యూస్ ఒరిజినల్, ఎందుకంటే ఒక పెద్ద పార్టీ వాళ్ళని అడిగాను, వాళ్ళు చెప్పిన న్యూస్ అంతా కరెక్ట్గా ఉండిద్ది. అప్పుడు యాభై లక్షలు ఉండేది వాస్తవం అది. కానీ మీరందరూ నలభై అని చెప్పడం వల్ల నేనే సరే నలభై అని చెప్పా. ఇప్పుడు ఎంత అంటే అడిగా, అడిగితే ముప్పై ముప్పై మూడు లక్షల స్టాక్ ఉన్నాయి గుంటూరు. అంటే ఈ ఏడెనిమిది వారాల్లో పదిహేడు లక్షలు పద్దెనిమిది ఇరవై లక్షల వరకు అమ్ముడు పోయింది ఏదైనా కానీ మిర్చి. ఓ పక్క ఈ వారంలో వచ్చేసరికి మరీ ఎక్కువ సేల్స్ అయింది, రోజుకి యాభై నుంచి యాభై ఆరు వేలు సేల్స్ అయింది. ఈ వారంలో అయిన సేల్స్ ఎప్పుడు అవ్వాల మార్కెట్లో. ఓ పక్క వచ్చి ఇదేంది సోదేం కాదు రిపోర్టు, కొంతమంది తెలుసుకుంటారు మార్కెట్ గురించి, ఇవల్ల న్యూస్ కొంత తెలియని వాళ్ళు ఉంటారు. మార్కెటింగ్ రేట్లు అంటారా, రోజు చెప్తున్నాను. తేజ మరి డౌన్ అయ్యిద్ది అన్నాం, అట్లే డౌన్ అయింది. తేజ కూడా నలభై ఏడు నలభై ఎనిమిది రూపాయలు డీలక్స్ చేస్తున్నారు, సూపర్ మంచి క్వాలిటీ. లేదంటే పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు వేస్తున్నారు కొందరైతే. ఎందుకని తేజాకి ఎందుకు ఎంత స్లోగా ఉంది, అన్నిటికీ బాగుందని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే తేజ పంట ఎక్కువగా ఉంది, మరీ అధికంగా ఉంది. ఎక్కువ ఈ వారం వల్ల పెట్టిన తేజాలు ఎక్కువ పెట్టారు, మంచి క్వాలిటీలో ఏమైనా పెట్టారంటే తేజాలే.
మిగతా రకాలు అంటారా బిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు రకాలే పెట్టారు. ఓ పక్క మధ్యప్రదేశ్లో పంట వేశారు, చైనాలో పంట వేశారు, ఉత్తరప్రదేశ్లో ఆ దేశాల్లో ఆ దేశాల్లో పంట వేయడం వల్ల వాళ్ళకి కొంత పంట వాళ్ళ చేతికి అందడం వల్ల ఇది ఇక్కడ ఎఫర్ట్ కొద్ది కొట్టి తగ్గింది రేట్లు, లేదంటే స్పీడ్గా లాగేది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒక పక్క నుండి వాళ్ళ ఏరియాలో కూడా వాతావరణ ప్రభావం వల్ల, ఈ తెగుళ్ళ ప్రభావం వల్ల కొంత పంట పోవడం జరుగుతుంది, జరిగి జరిగింది జరుగుతుంది. కాబట్టి దాన్ని బట్టి మీరే ఇంకా ఉచ్చేదానికి ఎలాగుంటుంది అది మీ ఒపీనియన్, అది మనం చెప్పేది కాదు, మనం ఏదైనా సలహా ఇస్తాం అంతే. అమ్ముకోవాలో వద్దా మేము చెప్పలేము. ఇదంతా చూసి మీరు ఆలోచించుకోవాలి, ఎట్లా ఉంది మార్కెట్, ఆ లెక్కన రేటు వస్తుంది లేదా రాదా అని మీది ఒపీనియన్ అన్న. ఎవరైనా కానీ మేము చెప్పేది మీరు నమ్మి రేటు వస్తుంది అన్నాడు పలానా అబ్బాయి అని ఉంచి మరి రేటు రాకపోతే అమ్మ అప్పుడే అమ్ముకున్నాం కారా బాబు, వీడు మాటలు విన్నాము దెబ్బ అయిపోనాము, నోటికాడ కూడిపోయిందని అనుకోవడం ఎందుకు? లేదు అమ్ముకోండి అన్నా అంటే అమ్ముకున్నారు, రేటు రోజున అమ్ముకున్నారు, తర్వాత రేటు వస్తే ఏమంటారు, అమ్మ పలానా వాడు అమ్ముకోమన్నాడు రా బాబు అమ్ముకున్నాము, లేకపోతే లక్ష రూపాయలు వచ్చేది ఈ కాయల మీద అని అవేమి ఉండకూడదు. అందుకే ఉన్నది ఉన్నట్టు మనం మాట్లాడదాం, మన లైవ్ అప్డేట్స్ ఎప్పుడు తప్పుడు న్యూస్ అన్నమాట. అందుకే ప్రతి తెలుసుకోవాలి మీరు. మార్కెట్ గుంటూరు మిర్చి, కొంతమంది గుంటూరు మిర్చి యార్డులో మోసాలు జరుగుతాయి అని ఇప్పటికీ కొంతమంది కామెంట్లు కానీ ఏ రకంగా అడుగుతూ ఉన్నారు. మోసాలు ఏమి జరగవన్నా అంత దీనికి ఎవరు మోసమేం చేయరు. తొంభై తొమ్మిది శాతం కరెక్ట్గా రైతుకి అమ్మిన రేటుకి పట్టి గట్టి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఎక్కడో ఒకటేరా ఉన్నారంటే వాళ్ళు అవతల రైతులు బట్టే ఉంటారు, కానీ మీరు తీసుకునే డబ్బులు బట్టి కానీ వీటిని బట్టి ఏదో ఉండిద్ది కానీ అంతగా ఏమి తేడా ఉండదన్న. తొంభై తొమ్మిది శాతం హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది ఏమి ఉండదు, ఎవరికైనా కానీ ఒకలాగా ఉంటుంది. ఒకటి మెయిన్ అయితే ఈ తేజాలుగా అందుకని పద్నాలుగు నుంచి పద్నాలుగున్నర ఎక్కువ జరిగింది. ఎక్కడో ఒకటి అర రూపాయి రెండు రూపాయలు కలిసి వచ్చింది. మళ్ళీ దీపావళి పోతే బుధవారం నుంచి మార్కెటింగ్ జరిగిద్ది కదా, ఆ మూడు రోజులు ఏదైనా కొద్దిగా దీనికి ఉండిద్ది. ఒకటి ఈ వారంలో మరీ ఎక్కువ శాంపిల్స్ పెట్టారు, మీరు చూసారా వీడియో పెట్టాను చూడండి, ఎక్కువ శాంపిల్స్ పెట్టారు అనమాట. అందుకని కొద్దిగా ఆడవిడి తగ్గినట్టు ఉంది దీపావళి పాటు ఎక్కువ శాంపిల్స్ పెట్టడం వల్ల. రేపు మూడు రోజులు స్టడీ మార్కెట్ నడిచిద్ది. తొంభై తొమ్మిది శాతము తేజాలు యాభై రూపాయలు వేస్తారు శాంపిల్స్ పెట్టేదాన్ని బట్టే ఏదైనా కానీ. ఆ తర్వాత వారంలో ఏమైనా రిఫరెన్స్లు మారిద్ది, అది కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. నె నెక్స్ట్ సూపర్ టెన్కు దాదాపుగా పదిహేను పదిహేనున్నర దాకా జరిగింది. ఇప్పుడు ఈ వారంలో పదిహేను వేలు కూడా కష్టంగా అయింది సూపర్ టెన్ డీలక్స్. నేను చెప్పేది డీలక్స్ రకాలే. మీరు ఈ అబ్బాయి సూపర్ టెన్ నూట యాభై అన్న యాభై ఐదు అన్నాడు, తేజ నూట యాభై అన్నాడు, మా అయ్యింది ముప్పై రూపాయలు వేసారంటే మీ కాయలో క్వాలిటీ ఉండాలి కదా. కొంతమంది ఇప్పటికీ కామెంట్ చేస్తున్నారు, అన్నా నువ్వేందన్నా తేజాలు నూట నలభై నలభై రెండే పోతున్నాయి కదా, నువ్వేంది నలభై ఎనిమిది యాభై ఫేక్ న్యూస్ అని అంటున్నారు. ఎందుకు ఫేకు? కాయలో క్వాలిటీ చూసుకోండి. నేను రీల్స్ కూడా పెడుతున్నాను, ఈ కాయని ఇలాగా ఈ కాయ ఈ క్వాలిటీ ఉంటే ఈ రేట్ వేస్తున్నారు అని, అది కూడా అర్థం చేసుకోండి. క్వాలిటీని బట్టి, కలర్ని బట్టి, డిజైన్ బట్టి రేట్ అనమాట. అట్లాగా మార్కెట్లో జరుగుతూ ఉండిద్ది ఏదైనా కానీ. మంచి మంచి చెప్పాలంటే three four one number five రకాలు నిన్న దాకా పదహారు, నెంబర్ త్రీ ఫోర్ వన్ పదహారున్నర పదిహేడు కూడా జరిగింది వాస్తవం చెప్పాలంటే ఆ రెండు రోజులు.
పదిహేడు వేలు కూడా వేశారు కదా, న్యూస్ మీకు చెప్పలేదు. ఎందుకంటే ఇరవై ముప్పై బస్తాలు ఎవరో చిల్లర వాళ్ళు కౌంటర్ సేల్ వాళ్ళు కొనుక్కునేవారు. అట్లాగా అనుకోకుండా పదహారు పదహారున్నర ఎక్కువ జరిగింది. ఇప్పుడు పదిహేను వేలు పదిహేనున్నర పదహారు లోపే జరిగింది ఈ మూడు రోజులు. నెంబర్ ఫైవ్ పద్నాలుగు వేలున్నర పదిహేను వేలు లోపే జరిగింది. డీలక్స్ రకాలు స్టార్టింగ్ ప్రైస్ పదివేలు నుండి ఏదైనా ఉండిద్ది, పదివేలు టు పన్నెండు వేలున్నర పదమూడు వేలు జనరల్ మార్కెట్. ఈ రకాల ఒక ఆరుమూరు మాత్రం ఆ మార్కెట్ లేదు. ఆరుమూరు జనరల్ మార్కెట్ తొంభై ఐదు నుంచి నూట పదిహేను ఎక్కువ జనరల్ మార్కెట్. తొంభై తొమ్మిది వేల ఐదు వందల నుంచి పది పదకొండు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుంది అది. ఇంకా పన్నెండు వేలు పన్నెండున్నర వేలు అంటే మంచి రకాలు క్వాలిటీ అన్నీ బాగుండాలి. టాప్ పన్నెండున్నర పన్నెండు వేల ఆరు వందలు ఏడు వందలు జరిగింది ఆరుమూరు రకం వచ్చేసరికి. క్లాసిక్లు అంతే నూట ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఎనిమిది నూట ముప్పై రూపాయల దాకా క్లాసిక్లు అయితే జరిగినాయి. సరుకులు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది రూపాయలు, ఇంకా టాప్ నలభై రూపాయలు ఏడో ఒక చోట జరిగింది. కానీ నేను చెప్పే వల్ల డీలక్స్ రకాలే. నేను సీజన్లో చెప్పా, మార్చి ఏప్రిల్లో చాలామంది నన్ను అడిగేది, అడిగిన దానికి రిపోర్ట్ ఏం చెప్పానంటే మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే అమ్ముకోండి, డీలక్స్ బెస్ట్లు ఉంటే ఏవైనా సా ఉంచుకోండి, ఈ రూపాయి వచ్చి దాని అలాగే వచ్చింది. ఇప్పుడు రాలేదా సూపర్ టెన్ పదివేలు పదకొండు వేలకు కూడా కొనేవాళ్ళు లేరు డీలక్స్ రకాలండి. మీడియాలు మీడియం బెస్ట్లు ఆరు వేలు ఐదు వేలు ఏడు వేలు జరిగాయి. ఆ కాయలు ఇప్పుడు ఎంత పదివేలు నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు ఆరు ఏడు వేలు జరిగిన కాయలు. పదివేలు పన్నెండు వేలు జరిగిన కాయలు ఇప్పుడు పదిహేను వేలు. అట్లాగే నేను ఏదైనా ఐదు ఒకటి నేను ఏమైనా సొంత ఒపీనియన్ కాదు, కొంతమందిని మెయిన్ అయిన వాళ్ళు ఎవరో మా సేటుని అడుగుతాను, సార్ ఎవరు అడిగితే సలహా ఇస్తారు, పలానా వాళ్ళు అడుగురా అంటే వాళ్ళని కనుక్కుని ఏదో నాకు తెలిసిన కొంత మీకు రిపోర్ట్ అందిస్తాను, అంతేగాని క్లారిటీగా ఏది చెప్పలేమన్నా. అదే కాదు ప్రతి ఒక్క క్వాలిటీ బ్యాడిగి రకాలు టూ జీరో ఫోర్ త్రీలు సీజన్లో కూడా పదిహేను వేలు పదిహేనున్నర జరిగింది, మళ్ళీ మధ్యలో తగ్గింది, మళ్ళీ ఇప్పుడు పదిహేను పదిహేనున్నర two zero four three deluxe చేస్తున్నారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగే మాత్రం బాగా డౌన్లో ఉండేది, పన్నెండు వేలు కూడా కొనేవాళ్ళు లేరు, అట్లాంటి పదిహేను వేలు చేరుకుంది త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగా. చూసారుగా సింజెంటా బ్యాడిగా పదివేలు, టాపు పది పదిన్నర పదకొండు వేలు అండి. అది కూడా ఇప్పుడు పదిహేను వేలు దాకా పోతుంది. అయితే ఒకటి సింజెంటా బ్యాడికి వచ్చేసరికి అయితే దేశవాళీ ఏరియా ఒక రేట్ వేస్తున్నారు, కర్నూలు అటు సైడ్ మేము ఒక రేటు జరుగుతుంది, అది మీకు తెలిసింది. దానికి దీనికి ఒక ఐదు వందలు డిఫరెన్స్ ఉండుద్ది. Three four one Bhadrachalam three four one దేశవాళీ త్రీ ఫోర్ వన్కి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తేడా ఉండిద్ది క్వాలిటీ. ఎందుకంటే భద్రాచలం ఏరియా వాటర్ స్ప్రే చేస్తారు, దే కర్నూలు ఆ ఏరియా కూడా వాటర్ స్ప్రే చేస్తారు కాయలు, అందుకని కాయలు క్వాలిటీ తగ్గి దానికి దీనికి అందుకే ఐదు వందలు వెయ్యి దాదాపు పదిహేను వందల వరకు కూడా కింటాగా డిఫరెన్స్ ఉంటుంది కాయలు బట్టి క్వాలిటీని బట్టి. ఈ దేశవాళీ అంటే ఈ లోకల్ ఏరియా వాళ్ళు ఉంటారే, వాళ్ళు ఏ వాటర్ స్ప్రే చేయరు, ఏం చేయరు, కాయలు కళ్ళంలో అంతే తొక్కి తీసుకొస్తారు అనమాట. అవసరమైతే ఉదయం మంచు పడేటప్పుడు తొక్కండి, నీళ్ళు స్ప్రే చేయడం వల్ల మీకున్న కాయ క్వాలిటీ పోద్ది, కాయ కూడా తేడా వచ్చింది. ఏసీలో పెట్టినా కానీ గర్భాలు పోతాయి కాబట్టి అన్న ప్రతిదీ చాలామంది బంగారం అడుగుతున్నారు. బంగారం ఇప్పుడు దాదాపుగా ముప్పై వేలు రేంజ్ కూడా ఉంది. కాకపోతే ఎవరు శాంపిల్స్ పెట్టట్లే. ఒకటి అలాగే ఇవి కూడా మానేయండి శాంపిల్ పెట్టడము, రేటు పెరిగిద్ది. అందరూ ఒకేసారి పెడితే మరి నేను సలహా ఇస్తున్నాను, ఎవరికి నేను ఫీల్ అవ్వద్దు. ఒకవేళ ఏమో శాంపిల్స్ పెట్టడం మానితే తేజాలు కానీ ఈ రకాలు కూడా పెట్టిన వాళ్ళు మంచి రేటు జరుగుతాయేమో, వాళ్ళు మంచి రేటు జరిగింది మనం ఏం చేస్తాము, మనం కూడా ఎగ పెడతాము, పెట్టేసరికి ఒకసారి డౌన్ చేసేస్తారు, ఏం చేస్తాం అట్లాగా. ఈ నెక్స్ట్ అలాగే ఈ ఈ రకాల తాళ్ళు అండి, తాళ్ళు పాపము తొంభై తొంభై ఐదు రూపాయలు అడిగితే ఎవరు అమ్మలే మొన్నటిదాకా. ఇప్పుడేమో ఎనిమిది వేలు ఎనభై ఐదు రూపాయలకి అడగ అడుగుతున్నారు. అట్లా ఉంది మార్కెట్ అనమాట. ఒకటి ఎవరికైనా ఆశే, ఎవరు ఆశ లేని మానవుడు ఎవరూ లేరు భూమి మీద. నాకు ఆశే. పెరిగినప్పుడు ఏం చేస్తాం, అమ్మ ఇంకా పెరిగిద్దేమోరా బాబు, పెరుగుతుందిరా అని అనుకుంటాం, ఆశపడతాం, ఇంకా పెరిగితే అమ్ముదామని. తగ్గేటప్పుడు భయం వేసి అమ్మేస్తాం. అలాగే ఈ వారం తగ్గేసరికి పాపం చాలా మంది అమ్ముకున్నారు. ఒకటి రూపాయి వచ్చింది అనుకుంటే అమ్ముకోవడం బెస్ట్. రేపటి గురించి నమ్మలేము వాస్తవం చెప్పాలంటే. ఒక పక్క చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మన మిర్చి పంట వేశారు కొత్తది, అందులో మరి ఎంత వస్తుంది ఎవరిమైనా చెప్పగలం. అలాగే పోవాలని ఎవరు మొక్కల, పంట పోవాలని ఎవరు మొక్కట్లేదు. చెప్తున్న సిచ్యువేషను ఈ వర్ష వర్షాల ప్రభావం వల్ల వల్ల కానీ, నెక్స్ట్ అలాగే తెగుళ్ళు కానీ, ఇవన్నీ ఎన్నెన్నో వస్తాయి. పంటకి చేతికి అందే వరకు మనకి గ్యారంటీ లేని బతుకులు మనవి. మనం వేసిన పంట మన చేతికి వచ్చే వరకు మన గ్యారంటీ లేని పరిస్థితిలో ఉన్నామన్నమాట. ఓ పక్క చూస్తున్నారు, పేపర్లు వేస్తున్నారు, మిర్చి పంట వాతావరణం వల్ల మొక్క ఉడికిపోయి దున్నేశారు, పంట పోయిందని ఒక పక్క నుండి చెప్తున్నారు. అలాగే కొన్నిసార్లు జరుగుతుంది. కాకపోతే ఒకటి కొంతమంది అన్న ఎప్పుడు అన్న రేటు వద్ది, వచ్చే వారం వద్దా, నెక్స్ట్ వీకా, నెక్స్ట్ మంతా, ఇప్పుడు వస్తుందని చెప్పలేము. రేట్ అయితే వస్తుంది, కాకపోతే గ్యారంటీగా ఏది నిర్ణయం తీసుకోలేము. మినిమం చెప్పాలని చెప్తున్నానండి, నవంబర్ లాస్ట్ డిసెంబర్ రావాలండి. రేట్లు ఇంకా పెరుగుతాయని ఆలోచన ఉంటే, లేదా జనవరి వస్తుందేమో. ఎందుకంటే నవంబర్ డిసెంబర్లో ప్రతి ఏడాది మిర్చి ఆటికి కొత్త పంట వస్తుంది. ఈ ఏడాది అంత తొందరగా రాదు, మినిమం జనవరి తర్వాత రావచ్చు, ఈ లోపు రాదు. అప్పుడు అలాంటప్పుడు వాళ్ళకి కావాల్సిన పంట రేటు డిమాండ్ అడుగుతారు. అట్లాంటప్పుడు ఏమైనా పెరిగితే ఒక ఐదు వందలు వెయ్యి పెరగచ్చు, మహా ఇంకా చెప్పలేము. అంతేగాని ఇప్పుడే పెరిగిద్ది రేపు పెరిగిద్ది ఎవరము ఏమీ చెప్పలేము. ఒక పక్క నుండి చెప్పాలంటే కొంతమంది మారు మధ్యవర్తులు పంపించేవారు సరుకు, ఇప్పుడు వాళ్ళే డైరెక్ట్గా వచ్చి కొంటున్నారనమాట. కొంతమంది ఆ రకంగా కొంత దీనిగా ఉంది మార్కెట్ అయితే. కొంతమంది విషయానికైతే అందరూ అన్న ఏందన్నా రేట్లు చెప్పలేదు, ఆ క్వాలిటీ చెప్ప ఈ క్వాలిటీ అన్న, ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ అని కాదన్న, మనం డైలీ రేట్లు చెప్తాను. మీ వాళ్ళు మీకు మార్కెట్ రిపోర్ట్ ఎట్లాగా మార్కెట్ పరిస్థితి నెక్స్ట్ వచ్చి ఏంది అని చెప్పి మీకు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. టూ సిక్స్లు అంటారా, యాభై రూపాయలు జరిగినవి నలభై ఐదు నలభై ఆరు రూపాయలు జరిగినాయి. తేజాలతో పాటు టూ సిక్స్ కూడా జరుగుతుంది. తేజ టూ సిక్స్ ఒక, ఎందుకంటే వాటి ఘాటు ఉంటాయి. కొన్ని ఏరియాలు సైజు తక్కువ కాయని లైక్ చేస్తారనమాట. అందుకని టూ సిక్స్ కూడా నలభై ఐదు ఆరు రూపాయల దాకా జరిగిందండి. ఇట్లా బుల్లెట్లు నలభై నలభై రూపాయలు టాపు, పదమూడు పన్నెండు వేలు నుంచి పదమూడున్నర పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతుంది. బంగారం మాత్రం యాభై యాభై ఐదు రూపాయలు కూడా డీలక్స్ రకాలు వేశారు. స్టార్టింగ్ ప్రైస్ అంటారా ఏంటి, ఒకటి డీలక్స్లో తెలపలు ఉన్నా కానీ అంత రేటు పడదు. నీ కాయ డీలక్సే, ఎక్కడో చోట తెలపలు ఉంది, దానికి దాదాపుగా కింటాకి వెయ్యి రూపాయలు తేడా ఉంటుంది. అది కూడా ఆలోచించండి. ఓ పక్కనండి కొంతమంది పాపం యార్డులో వ్యాపారస్తులు ఈ వారంలో అయితే కొనుక్కుని రేటుకి యార్డులో అమ్మారు. అక్కడ మీ ఏరియా వచ్చి కొనుక్కుని రేటుకి ఇక్కడ అమ్మారు. ఎంత ఎందుకంటే వాళ్ళు వ్యాపారానికి అలవాటు అయిపోయారు. నష్టమవుతున్నా లాభం అవుతున్నా మరి తప్పదు కొనడం. నా నూట నలభై ఐదు రూపాయలు చేసుకున్నాడు మొన్న ఒక ఆయన తేజాలు పద్నాలుగు వేల ఐదు వందలు చేసుకొని ఇక్కడ తెచ్చి నూట నలభై ఆరు అంత ఒక రూపాయి పద్నాలుగు వేల ఆరు వందలకి అమ్మారు. ఆయనకి లాసే ఎంత దాదాపుగా కింటాకు వచ్చేసరికన్నా తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు నాకు లాస్ వచ్చిందన్న అని చెప్పాడు ఆయన. అట్లాగా ఆయనకి అలవాటు అయిపోయింది కాబట్టి తప్పక మరి కొని తీసుకొస్తారు. కానీ అంతేగాని ఇక్కడికి అక్కడికి వెయ్యి రూపాయలు డిఫరెన్స్ ఉండిద్ది అండి.
మధ్యవర్తి కొనే ఆయనకి, ఎందుకంటే ఆయనకి లాభాలు ఏం లేకుండా అందుకే తక్కువ అడుగుతారు వాళ్ళు. దానికి మీరు నచ్చితే ఇవ్వడమే, లేకపోతే లేదు. అంతేగాని మార్కెట్లో ఏంది నలభై ఐదు యాభై చెప్తున్నారు, మీరేంది తక్కువ అడుగుతున్నారు అంటే దానికి ఎవరేం చేయలేము. ఎందుకంటే ఆయన వ్యాపారస్తుడు, ఆయన రూపాయి తక్కువకే అడుగుతారు. వాళ్ళు మీరు అర్థం చేసుకుని దానికి నచ్చితే ఇవ్వాలి, లేకపోతే లేదనమాట. ఓకే, నెక్స్ట్ అలాగే ఇంకేదైనా కానీ అక్కడ మీకు ఖర్చు తక్కువ అవుతుంది, ఇక్కడ ఖర్చు ఎక్కువ ఉండుద్ది ఎవరికైనా. ఎందుకంటే చాలా చాలా ఉంటాయి మార్కెట్ ఏంటంటే చాలా పెద్దది కాబట్టి ప్రాసెస్ చాలా ఉంటాయి కాబట్టి ఒకటి మెయిన్ విషయం చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే మీ మీ అందరి దౌడు గురించి చెప్తాను, ఎప్పుడు పెరిగిద్ది, ఎంత పెరిగిద్ది, ఎవరు ఏమీ చెప్పలేము. అది ఎవరు చెప్పేది కాదు, మన జాతకాలు ఏమి చెప్పట్లా. ఈ సరుకు లేదు, కొత్త పంట తక్కువే ఉంది, స్టాకులు కూడా తక్కువే ఉంది, నెక్స్ట్ ఇయర్కి ఏమి ఉండదు. కాబట్టి దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని ఎంత పెరిగిద్దో ఏందో చూసి తెలుసుకొని మీకు అవసరమైతే అమ్ముకోండి, అవసరం లేదంటే వస్తుందని ఆశంతో ఉంచండి. ఒకటి ఏదైనా డీలక్స్కే కొద్ది వాల్యూ ఉంటుంది, మీడియం మీడియం బెస్ట్లకి వాల్యూ రావాలంటే అది ఎట్లా అంటే అసలు మిరపకాయలే దొరకకూడదు, మిరపకాయలే ఉండకూడదు. అప్పుడు ఏమైనా మీడియాలు మీడియం బెస్ట్లు రేట్ వస్తుంది. పక్కన ఒక ఆయన అంటాడు, అబ్బో డైలీ ఒకటే కామెంట్ ఆయన, మా ఏరియాలో అసలు పంట వేయలేదు, అసలు ఎవరు కొత్త పంట వేయలేదు, స్టాకులు లేవు, నెక్స్ట్ ఇయర్కి అసలు మిరపకాయలు అంటే కరువు అయిద్ది అని అంటున్నాడు. ఓకే, ఆయన రిపోర్ట్ ఆయన చెప్తున్నాడు, మంచిదన్న, నీ సలహా నాకు డైలీ ఉపయోగపడుతుంది. అట్లాగా జరిగిందనుకో ఇంకప్పుడు అయితే ఒకటి ఈ మిర్చి యార్డ్లో దాదాపుగా రోజుకి కొన్ని వేల మంది పనిచేసి బతుకుతున్నారు, అందులో నేను ఒకడిని. మిర్చి యార్డ్ లేకపోతే మరి వీళ్ళందరూ ఏమవుతారో కూడా తెలియదండి. ఒకటి మీరు పంట వేయకపోతే మాత్రం మీ మీ నేనే కాదు, నా అలాంటి వాళ్ళు ఎంతోమంది ఇబ్బంది పడిపోతారు, అది కూడా వాస్తవం చెప్పలేను. అలాగని మీరు పంట వేయండి చెప్పట్లే, వద్దని చెప్పట్లే, మిమ్మల్ని ఎవరు ఆశ పెట్టట్లేదు. ఇక్కడ మనం డైలీ జరిగే రిపోర్ట్స్ చెప్తున్నాం, ఇట్లా ఉంది ఈ రోజు పరిస్థితి, ఇలా ఉంది ఈ రోజు పరిస్థితి, ఇట్లా జరిగింది, ఈ కాయిల్ ఈ రైట్ వేసారు అని చెప్తూ ఉంటాం. దాన్ని బట్టి మీరు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మంది గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ అనమాట. ఎప్పటికప్పుడు మీకు క్లారిటీగా అందజేస్తాం అంతవరకు. ఓకేనా? ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. ఈ రిపోర్ట్ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడితే మాత్రం sorry. Okay, thank you friends.